శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. చాలామంది జీవితాల్లో భార్య భర్తను వదిలి ఉండలేక, లేదా భర్త భార్యను వదిలి ఉండలేక, ఒకరినొకరు కలిసి ఉండలేక చీటికి మాటికి గొడవలు అవుతున్నాయండి, చీటికి మాటికి పరస్త్రీ వ్యామోహం అవుతుందండి, పరపురుషుడి యొక్క వ్యామోహం అవుతుందండి, నా భార్య నన్ను పట్టించుకోవట్లేదు, లేదా నా భర్త నన్ను పట్టించుకోవట్లేదు, ఇలా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు సాంసారికమైనటువంటి జీవితంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అలా ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి, ఒకరినొకరు అర్థం చేసుకొని ఒకరినొకరు ప్రేమ, అనురాగం, ఆప్యాయతగా ఉండడానికి మీకు ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి యంత్రం ఏంటి అంటే వశీకరణ యంత్రము. ఈ వశీకరణ యంత్రం పూజనీయంగా చేసి ఎవరినైతే మీరు ఇష్టపడుతున్నారో ఆ వ్యక్తిని మీ ఇష్టంగా మీ మీ దిక్కు మార్చుకోవడానికి, మీరు చెప్పింది వినడానికి అద్భుతంగా ఉపయోగపడేటటువంటిది ఈ వశీకరణ యంత్రము. ఈ వశీకరణ యంత్రము ద్వారా ఎవరైతే మీరు ఇష్టపడుతున్నారో ఆ వ్యక్తిని కట్టిపడేసి మీ దగ్గరికి వచ్చి పడేలా చేసేటటువంటి అద్భుతమైనటువంటి యంత్రము ఈ వశీకరణ యంత్రం. దీని ద్వారా తప్పకుండా మీకు ఎవరైతే మీరు కోరుకుంటున్నారో వాళ్ళు మీ దగ్గరికి వశమయ్యేటటువంటి విధానము ఇది. పూజ చేసి దీనికి మంత్రించి జప తప హోమాది క్రతువులు చేస్తేనే దీనికి శక్తి అనేటటువంటిది వస్తుంది. ఈ చిన్న యంత్రం పెట్టుకోవడం వల్ల ఎలా వశమవుతారు అనేటటువంటిది మీరు అనుమానం పెట్టుకోవద్దు. ఎందుకంటే ఈ యంత్రము ఎప్పుడైతే ఈ లోహం అనేటటువంటిది మంత్రశక్తిని ఆపాదించి పెడతామో అప్పుడు ఇది ఎవరిని వశం చేసుకోవాలో అతన్ని మ్యాగ్నెటిక్ లాగా దీని వైపు ఆకర్షించబడి ఇది ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళని ఆకర్షింపజేసేలా చేసేటటువంటి అద్భుతమైనటువంటి యంత్రము ఈ వశీకరణ యంత్రం. దీని గురించి ఇంకేమైనా సందేహాలు ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి మీరు అప్రోచ్ అయితే దీని వివరాలన్నీ కూడా పూర్తిగా తెలియజేస్తారు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.